Hello friends, welcome back to our channel. Jammu కాశ్మీర్లోని చీనాబ్ రైల్వే బ్రిడ్జ్ను జూన్ ఆరున ఎంతో అట్టహాసంగా ప్రారంభించారు ప్రధాని మోదీ. ఇది ఢిల్లీలోని కుతుబ్ మినార్ కంటే ఐదు రెట్లు ఎత్తు ఉంటుంది. ఇక ప్యారిస్లోని ప్రపంచ వింతైన ఐఫిల్ టవర్ను కూడా తలదన్నేలా ఈ చీనాబ్ రైల్వే వంతెన ఉంటుంది. చీనాబ్ నదిపై నిర్మితమైన ఈ వంతెనను భారతీయ రైల్వే చరిత్రలో ఇంజనీరింగ్ అద్భుతంగా భావిస్తూ ఉన్నారు. చీనాబ్ రైల్వే బ్రిడ్జ్ నిర్మాణంతో దేశానికి కశ్మీర్తో మరింత దృఢమైన బంధాన్ని ఏర్పరిచింది ఇండియన్ రైల్వేస్. పర్వతాలను చీల్చుకుంటూ, లోయలను దాటుకుంటూ ఎన్నో వంతెనలు, సొరంగాల ద్వారా ప్రయాణికులను గమ్యానికి చేరుస్తుంది ఈ రైల్వే లైన్. ఇది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన railway arch bridge. Qutub Minar ఎత్తు డెబ్బై రెండు మీటర్లు, ఈఫిల్ టవర్ ఎత్తు మూడు వందల ఇరవై నాలుగు మీటర్లు, రివర్ బెడ్ నుంచి చీనాబ్ బ్రిడ్జ్ ఎత్తు మూడు వందల యాభై తొమ్మిది మీటర్లు ఉంటుంది. ఈ రైల్వే వంతెన పొడవు పదమూడు వందల పదిహేను మీటర్లు. గంటకు రెండు వందల అరవై ఆరు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచిన వంతెన చెక్కు చెదరదు. ఈ రైల్వే బ్రిడ్జ్ అందుబాటులోకి రావడంతో కట్రా నుంచి శ్రీనగర్ మధ్య మూడు గంటల ప్రయాణ సమయం తగ్గనుంది. ఈ చీనాబ్ రైలు వంతెనను ప్రధాని మోదీ ఎంతో అట్టహాసంగా ప్రారంభించారు. ఇక ఇదే వంతెనపై నుంచి వెళ్లే కట్రా టు శ్రీనగర్ వందే భారత్ రైలు కూడా పచ్చజెండా ఊపి ప్రారంభించారు ప్రధాని నరేంద్ర మోదీ. జమ్మూ ప్రాంతంలోని కట్రా రైల్వే స్టేషన్కు ప్రధాని రాక సందర్భంగా జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా, కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ ఆధ్వర్యంలో పగడ్బందీ ఏర్పాట్లు చేశారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత జమ్మూ కాశ్మీర్కు మోదీ వెళ్లడం ఇదే తొలిసారి. ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్వే లింక్ ప్రాజెక్టులో భాగంగా ఈ వంతెనను నిర్మించారు. రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేసే ఈ ప్రాజెక్టు కశ్మీర్ లోయను మిగతా భారతదేశంతో రైల్వే మార్గం ద్వారా కలుపుతుంది. అత్యాధునిక సాంకేతికత, అత్యున్నత భద్రతా ప్రమాణాలతో ఈ రైల్వే వంతెన నిర్మించారు. ఈ వంతెన ప్రారంభం కశ్మీర్లో కొత్త యుగానికి నాంది పలకనుంది. ఇది పర్యాటక అభివృద్ధికి కేంద్రంగా మారడమే కాకుండా వ్యాపారం, ఉపాధి అవకాశాల పెంపు, ప్రాంతీయ అభివృద్ధికి కూడా దోహదం చేస్తుంది. దీని నిర్మాణం ద్వారా కశ్మీర్లో మౌలిక సదుపాయాల బలోపేతానికి మోదీ కీలకమైన చర్య తీసుకున్నారని విశ్లేషకులు భావిస్తున్నారు. శివాలిక్, పీర్ పంజాల్ పర్వత శ్రేణులను కలుపుతూ కశ్మీర్ లోయలకు రైలు నడపడం ఒక శతాబ్దం కిందటి కల. బ్రిటిష్ కాలంలోనే ఈ కొండల సర్వేకు ఇంజనీర్లను నియమించిన ప్రాజెక్టు కార్యరూపం దాల్చలేదు. అది ఇన్నాళ్లకు నెరవేరింది. ఈ వంతెన నిర్మాణానికి కేంద్రం పద్నాలుగు వందల ఎనభై ఆరు కోట్లు ఖర్చు చేసింది. ఈ వంతెన ప్రారంభోత్సవంతో భారత రైల్వే నెట్వర్క్తో జమ్మూ కాశ్మీర్ పూర్తిగా అనుసంధానం కానుంది. ఇక చీనాబ్ నదిపై నిర్మించిన కీలక వంతెనను ప్రారంభించిన తర్వాత వందే భారత్ రైలుకు పచ్చజెండా ఊపిన సందర్భంగా జరిగిన సభలో మోదీ ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యాటక రంగంపై ఆధారపడుతున్న కశ్మీర్ ప్రజల జీవితాలను పాకిస్తాన్ బలి తీసుకుందన్నారు. పర్యాటక రంగం కశ్మీర్లో వేలాది మందికి ఉపాధిని కల్పిస్తోంది. ఇది కేవలం వాణిజ్యమే కాదు, విభిన్న మతాల మధ్య సంబంధాలను బలపరిచే ఆధారం కూడా. అలాంటి శాంతి, అభివృద్ధికి ప్రతినిధిగా ఉన్న ప్రాంతంలో పర్యాటకులను లక్ష్యంగా చేసుకుని దాడులు చేయడం పాక్ దుష్ట ఆలోచనలకు నిదర్శనమని మోదీ అన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.